దేవుడి పీఠం ఎటువైపు ఉండాలి, దేవుడి గది ఎటువైపు ఉండాలి, దేవుడి ఫోటోలు ఎటు చూస్తుండాలి, అందరికీ కామన్ డౌట్. సర్వాంతర్యామైనటువంటి ఆయనకి మనం ఒక దిక్కు చూపించాలి, ఆలోచించండి. ఆయన సర్వాంతర్యామి, అన్ని దిక్కులు ఆయనవే కదా. కాబట్టి దేవుడు ఏ దిక్కైనా ఉండవచ్చు. సహజంగా మనకి మన ముఖము అంటే మనం పూజ చేస్తున్నప్పుడు మన ముఖము తూర్పును చూస్తూ ఉండాలి. మన ముఖం తూర్పు వైపు ఉండాలి, అంటే సూర్యోదయం వైపు మన ముఖం ఉండాలి. లేదు ఉత్తరాభిముఖంగా ఉండాలి, అంటే ఉత్తరం వైపు. ఇది ఉత్తరం అనుకోండి, మన ముఖం ఇటు ఉండాలి. ఇది తూర్పు అనుకున్నప్పుడు మన ముఖం ఇటు ఉండాలి. అంటే అప్పుడు ఏమవుతాడు, దేవుడి ఫోటో ఎటు ఉంటుంది? దేవుడు పశ్చిమాన్ని చూస్తుంటాడు, లేదా దేవుడు దక్షిణాన్ని చూస్తుంటాడు. అదేంటండి దేవుడు దక్షిణాన్ని చూడొచ్చా? మళ్ళీ అదే మాట మాట్లాడొద్దు మీరు. సర్వాంతర్యామైన మొత్తం లోకమంతా ఆయనదే. కింద ఏడు లోకాలు, పైన ఏడు లోకాలు ఆయనవే, మధ్యలో ఉన్నది కూడా మనం కాదు, అన్ని ఆయన ఆధీనంలో ఉంటాయి. కానీ ఆయనకి ఈ దిక్కు ఆ దిక్కు లేదు. ఆయన ఇచ్చినటువంటి దిక్కులు అష్టదిక్కులు: ఇంద్ర, అగ్ని, యమధర్మరాజు, వై నైరుతి, నిరృతి రాక్షసుడు, వరుణుడు, వాయవ్యము, కుబేరుడు, ఈశానుడు. ఇవన్నీ ఆయన ఇచ్చాడు. బాబు ఈ ప్లేస్లో మీరు ఉండండి, మీరు అడ్మినిస్ట్రేట్ చేయమని చెప్పాడు ఆయన తప్ప దేవుడు ఈ దిక్కుంటా అని చెప్పలేదు. సర్వవ్యాపినమీశ్వరం, అన్ని రకాల్లో ఆయన వ్యాపించి ఉన్నాడు. కాబట్టి అటువంటి భగవంతుని మనము ఈ వైపు నాకు చెప్పడానికి అవకాశం లేదు. కానీ మనం మాత్రము సూర్యునికి అభిముఖంగా ఉండాలి, అంటే సూర్యోదయానికి అభిముఖంగా ఉండాలి పూజించడానికి. అయితే ఉత్తరాభిముఖం అంటే కుబేరుడికి అభిముఖంగా ఉండాలని స్పష్టంగా చెప్పబడింది. కనుక మనం ఆ ఫేసింగ్, ఈస్ట్ ఆర్ నార్త్ ఫేసింగ్లో మన ముఖం ఉండేట్టుగా దేవతార్చన విధానాన్ని, దేవుడి గదిని ఏర్పాటు చేసుకోవడం మీకు మంచిది, శుభాన్ని కలిగిస్తుంది. అలాగే మరి పటాలు అంటున్నప్పుడు దీపాలు ఎటు ఉండాలండి? మన వైపు చూడాలా, దేవుడి వైపు చూడాలా అని అడుగుతూ ఉంటారు. మళ్ళీ అదొక పిచ్చి ప్రశ్న. దీపం జ్యోతి పరం బ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపోయం హరతుమే పాపం, ప్రాతర్దీపం సాయం దీపం నమోస్తుతే. దీపమే జ్యో ఆ జ్యోతియే పరబ్రహ్మ, ఆ జ్యోతియే పరమేశ్వరుడు, ఆ జ్యోతియే నారాయణమూర్తి. దానికి మళ్ళీ మనొక ప్రశ్న, అంటే ఇప్పుడు మనం మనం మనస్సులో పెట్టిన దీపాన్ని భగవంతుని archana చేయండి, అర్పణ చేయండి. అలాగే మనం పెట్టిన దీపం కూడా దేవుడి వైపు చూస్తూ ఉండాలి, అంటే తూర్పును చూస్తూ ఉండాలి, లేదా ఉత్తరాన్ని చూస్తూ ఉండాలి. అందుకనే ఏకదీపం పెట్టండి, మధ్యలో వస్తుంటుంది కదా, అష్టదిక్కులు చూస్తుంది ఆ దీపం. ఆ దీపం పెడితే సర్వదా శ్రేష్టం. దీపం లోపలికి పోదు, హాయిగా నిలబడుతుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ దీపం ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలా దీపం పెట్టే ప్రయత్నం చేయండి. స్వామి దో రోజు దీపారాధన చేయాలా, రోజు archana చేయాలా, రోజు ఆ పూలు తీసేయాలా అని అడిగేటువంటి ప్రశ్న. రోజు నీ ఒంటిని నువ్వు ఎలా శుభ్రం చేసుకుంటున్నావో, నువ్వు పెట్టుకున్నటువంటి నాలుగు పటాలో ఐదు పటాలో వాటిని నువ్వు శుభ్రంగా చేసుకోవాలి. శుభ్రం చేసుకొని గంధము కుంకుమ పెట్టేసి ప్రతినిత్యం స్వామివారికి పువ్వులు తప్పకుండా పెట్టాలి. రోజు అన్ని పూలు కొనలేమండి, డబ్బులు ఉండవుగా. ఇప్పుడు యాభై రూపాయలు పెడితే పది పూలు వస్తున్నాయి. ఏం చేస్తాం మరి, కలియుగంలో ఉన్నాం కదా, మరి యాభై రూపాయలు పెట్టలేం కదా. అందుకనే పత్రం తోయం పుష్పం, ఆకులు పెట్టండి, ఏవైనా రెండు ఆకులు పెట్టండి, మేడి ఆకులు పెట్టండి, తులసి ఆకులు పెట్టండి, రావి ఆకులు పెట్టండి, పుష్పాలు అంటే పుష్పాలు పెట్టండి, మారేడు ఉంటే మారేడు పెట్టండి, పుష్పం తోయం తళం ఏదైనా పెట్టి నమస్కారం చేసుకోండి, సరిపోతుంది. నిత్యం పెట్టాల్సిందే. మరి దీపారాధన, మరి స్వామివారికి దళము పుష్పం పెట్టాం కదా, ధూపము దీపం, స్వామివారికి అగరబత్తి పెట్టాల్సిందే, ఏదో ఒక అగరబత్తి పెట్టండి. దీపారాధన పెస్తున్నాం, ధూపము దీపం నైవేద్యం. పటిక బెల్లం పెట్టండి, పంచదార కాదు, పటిక బెల్లము, పెసరపప్పు మహానైవేద్యం. వీటిని వీటిని మహానైవేద్యం అంటారు. బెల్లము పెసరపప్పు అయితే ఇక మహానైవేద్యం ఆయనకి, అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ బెల్లము పెసరపప్పు పెడితే మహానివేదన. అలా నివేదన చేసి కర్పూరం బిళ్ళ వేసి, పులోమంటే ఇంత ఇన్ని కర్పూరం బిళ్ళ అక్కర్లా, ఒక్క కర్పూరం బిళ్ళతో నిదానంగా మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం అని చెప్పుకోవడం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణ అని చెప్పేసి harathi కళ్ళకద్దుకొని ఆ ప్రసాదాన్ని నోట్లో వేసేసుకొని హాయిగా మీ ఆఫీస్కో కళాశాలకు తప్పకుండా వెళ్ళండి. స్వామి సమయం లేదు, సాయంత్రం చేయవచ్చా? అంత సమయం లేనంత పని మీకేముంది? ఉద్యోగం అంత ఉద్యోగం ఏం వెలగబెడుతున్నారు? పొద్దున తొమ్మిదింటికి వెళ్ళాల్సిందే, తొమ్మిది ట్రాఫిక్ ఉంటే ఎనిమిదింటికి వెళ్ళాల్సిందే, రైటా? సాయంత్రం పదింటికి వస్తున్నాం, రైటా? పదింటికి పడుకుంటున్నారు కదా. ఆ స్వామి వారి కోసం అరగంట కేటాయిస్తే నీ ఒత్తిడి తగ్గుతుంది. భగవంతుడు పూజ పొద్దున చేసుకోవడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది, ఉద్యోగంలో ప్రశాంతత ఉంటుంది, పై అధికారితో అనుకూలత ఉంటుంది, తోటి ఉద్యోగులతో ఆనందం ఉంటుంది. కాబట్టి మనం పొద్దునే పూజ చేసుకోవాలి. సాయంత్రం కూడా దీపారాధన చేయవచ్చా? బ్రహ్మాండంగా సాయంత్రం కూడా మీరు దీపారాధన చేసుకోవచ్చును. అలా ఉదయము సాయంత్రం దీపం పెడితే అష్టైశ్వర్యము మహాలక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది, ఇందులో సందేహం లేదు. కాబట్టి ఏ ఇంట్లో అయితే మనకి దీపం నిత్యం కనబడుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మి ప్రసన్నంగా ఉంటుందని చెప్పేసి మనకి పద్మపురాణంలో చెప్పబడింది. ఏది నోటికొంచెం వాగేది కాదండి, ఇవన్నీ పురాణ ఇతిహాసాలు ఉన్నటువంటి విషయాలే మీకు చెప్తున్నాను విషయాన్ని గుర్తించండి. ఇలా మనము దేవతార్చన నిత్యం చేసుకోవడం వల్ల ఆయుష్, ఆరోగ్యము, సంతాన వృద్ధి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఆనందమయ శుభ సుఖ జీవనాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. అటువంటి ప్రయత్నాన్ని ఇవాటి నుంచే మీరు ప్రారంభం చేయండి. అష్టైశ్వర్య ప్రాప్తి పొందుతారని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.